Hi friends, welcome to Delta News. Krishna వరద ప్రభావిత లంక గ్రామాలను పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ ఆదివారం సందర్శించారు. లంక గ్రామాల ప్రజలకు భరోసా కల్పించేందుకే తాను లంక గ్రామాలను సందర్శించినట్లు చెప్పారు. ప్రాణ నష్టంతో పాటు పశు నష్టం జరగకుండా ఉండేందుకు అధికార యంత్రాంగాన్ని సిద్ధం చేసినట్లు మనోహర్ వెల్లడించారు. తక్షణ సాయంగా లంక గ్రామాల ప్రజలకు నిత్యావసర సరుకులు అందచేయాల్సిందిగా అధికారులను ఆదేశించారు. ఇప్పుడు మనోహర్ గారి ప్రెస్ మీట్ చూద్దాం.
ఇంకా లెవెల్ పెరుగుతుందనేది అందరి అభిప్రాయం. ప్రకాశం బ్యారేజ్ నుంచి కూడా దాదాపు తొమ్మిది లక్షల వరకు రిలీజ్ అవుతుందని అంటున్నారు. ప్రస్తుతం ఎనిమిది లక్షల వరకు రిలీజ్ అయిందన్నారు. ఉదయం టెలికాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నప్పుడు బాపట్ల జిల్లా కలెక్టర్ గారు కూడా అరవింద భారతిను, తర్వాత కొల్లూరు మండలంలో ఈ లంక గ్రామాలన్నింటిలో కూడా సహజంగా దూర ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి పూర్తి స్థాయిలో వీళ్ళకి రిలీఫ్ మెజర్స్ అందుబాటులో ఉండేటట్టు ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తం ఉండాలని చెప్పి నేను రావడం జరిగింది. ఇప్పుడే నేను తహసీల్దార్ గారితో, అదేవిధంగా మా సివిల్ సప్లైస్ డిఎస్ఓ, డిటి వీళ్ళందరితో చెప్పింది, ఈ గ్రామాలన్నింటిలో కూడా ప్రతి కార్డుదారుకి ఇమీడియట్గా తక్షణంగా ఐదు కిలోలు బియ్యం, అదేవిధంగా వీలైతే పామాయిలు, పంచదార రెండు కూడా పంపిణీ చేసేటట్టు మేము ఏర్పాట్లు చేస్తాం. ఉచితంగా ఇది ప్రభుత్వం నుంచి అందించాలని ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించారు. తప్పకుండా మీ అందరం కూడా అందుబాటులో ఉండి ఒక భరోసా ఇవ్వడానికి, ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకుండా చూడాల్సిన బాధ్యత మా పైన ఉంది. అదేవిధంగా పశువులు కూడా జాగ్రత్తగా చూసుకునే విధంగా యంత్రాంగం అందరినీ కూడా అప్రమత్తం చేస్తూనే ఉన్నాం. దానికి అందుబాటులో ఉంటాం, మీతో పాటు మేము కూడా ఉన్నాం. ఒక భరోసా ఇవ్వడానికి కోసం ఈ ప్రభుత్వం తరఫున మేము అందరం కూడా ఈ ప్రాంతాల్లో పర్యటిస్తున్నాం.
ప్రధానంగా తిండితో పాటు ఇక మంచినీరు, కరెంటు వసతి ఉండాలి. ఇప్పుడు విద్యుత్ కనుక అంతరాయం ఏర్పడితే ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
ఖచ్చితంగా అది నా దృష్టికి తీసుకొచ్చారు. ఎక్కువ మంది రైతులు కూడా ఈ గ్రామాల్లో ఆందోళన చెందేది విద్యుత్ సరఫరా గురించి. తప్పకుండా నేను స్థానికంగా ఉన్న అధికారులతో మాట్లాడతాను, కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాను. ఆ సమస్య రాకుండా చూ చూడాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. ఆ నమ్మకం వాళ్ళలో కలిగే విధంగా స్థానికంగా మేము పెట్టిన టీమ్స్ని కూడా మేము వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టు కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసాం. ఎప్పటికప్పుడు మానిటర్ చేసి ఆ విద్యుత్ సమస్య మాత్రం లేకుండా చూసుకోవాల్సిన అవసరం డెఫినెట్గా ఉందని నేను కూడా భావిస్తున్నాను.
ఇది మొత్తానికి కృష్ణా ఎగువ నుంచి గంట గంటకు పెరుగుతున్న.